Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 33 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 10th class విద్యార్హత ఉంటే సరిపోతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 32,670 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. Application for the post of, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయండి. ఫుల్ నేమ్ క్యాపిటల్ లెటర్స్లో రాయండి. జెండర్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ రాయండి. ఫాదర్ మదర్ నేమ్ రాయండి. సోషల్ స్టాటస్కి సంబంధించిన వివరాలు రాయండి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే ఎస్ టిక్ చేయండి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ టిక్ చేయండి. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఎస్ టిక్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ రాయండి. మొబైల్ నెంబరు 2112 రెండు మొబైల్ నెంబర్ రాయండి. ఈమెయిల్ అడ్రస్ రాయండి. ఫుల్ పోస్టల్ అడ్రస్, కమ్యూనికేషన్కి సంబంధించి ఫుల్ పోస్టల్ అడ్రస్ పిన్ కోడ్తో సహా రాయాల్సి ఉంటుంది. తర్వాత మీరు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన వివరాలు ఫోర్త్ నుండి వివరాలు రాయండి. Year of the passing, mandal, place, ఎక్కడ చదువుకున్నారో ఆ వివరాలు 10th class వరకు రాయాల్సి ఉంటుంది. తర్వాత డీటెయిల్స్, మార్క్స్ అబ్టైన్, మీకు వచ్చిన ఏ కోర్స్ కంప్లీట్ చేశారో, అందులో ఎన్ని మార్క్స్ ఉన్నాయి, ఎంత పర్సెంట్ స్కోర్ చేశారో వివరాలు రాయండి. వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉన్నట్టయితే ఏ సంస్థలో వర్క్ చేశారు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వర్క్ చేశారో వివరాలు రాయండి. ఈ అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ని ఏవైతే అటెస్టెడ్ చేసి పంపిస్తున్నారో అవన్నిటికీ ఎస్ టిక్ చేయండి. SSC, intermediate, degree certificate, degree marks, PG certificate, PG marks, caste certificate, అదేవిధంగా ఫోర్త్ నుండి 10th class వరకు ఎక్స్పీరియన్స్ స్టడీ సర్టిఫికేట్లు, తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఆ వివరాలు, హ్యాండిక్యాప్డ్ పర్సన్ సర్టిఫికేట్ ఉంటే, ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఆ సర్టిఫికేట్, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే రాసి ఎస్ అని రాసి తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇంతకుముందు చెప్పిన డాక్యుమెంట్స్ అటెస్టెడ్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు, వాటికి సంబంధించిన ఖాళీల వివరాలని తెలుసుకుందాం. ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 32,670 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఫిమేల్ నర్సింగ్ సంబంధించి ఎఫ్ఎన్ఓకి సంబంధించి 7 పోస్టులు ఉన్నాయి. 15,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు.
శానిటరీ అటెండెంట్ కమ్ నైట్ వాచ్మెన్కి సంబంధించి 20 వేకెన్సీస్ ఉన్నాయి. 15,000 శాలరీ ఇస్తున్నారు. టోటల్గా 33 ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని, అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి, అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికెట్స్ను జిరాక్స్ కాపీస్ని అటెస్టెడ్ చేసి పంపించవలసి ఉంటుంది. సర్టిఫికెట్ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. Aadhaar card, passport size photograph, SSC certificate, latest caste certificate, తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే ఆ లేటెస్ట్ మెడికల్ సంబంధించిన సర్టిఫికెట్, ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఆ సర్టిఫికెట్, స్టడీ సర్టిఫికెట్ ఫోర్త్ నుండి 10th class వరకు, మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నట్టయితే ఆ వర్కింగ్ అంటే సర్వీస్ సంబంధించిన సర్టిఫికెట్ జిరాక్స్ కాపీస్ని అటెస్టెడ్ చేసి అప్లికేషన్ ఫామ్తో ఫిల్ చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా వచ్చేసి డిఎంహెచ్ఓ గుంటూరుతో రిజిస్టర్ ఆఫీస్ ద్వారా పంపించవలసి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి స్టడీ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు వచ్చేసి SSC, diploma in lab technician technology recognise government of Andhra Pradesh నుండి సర్టిఫికెట్ ఉన్నవారు అప్లై చేసుకోండి. లేదా 2 years intermediate vocational course DMLT complete చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. లేదా 1 year apprenticeship training identify hospitals ఉన్న వారు కూడా అప్లై చేసుకోండి. లేదా BSc BZC first class apply చేసుకోండి ఆ విద్యార్హతలు. అదేవిధంగా ఫీమేల్ నర్సింగ్ ఎఫ్ఎన్ఓకి సంబంధించి 10th class విద్యార్హత కలిగి ఉండాలి. శానిటరీ అటెండెంట్ ఉద్యోగాలకు కూడా 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోగలరు. మీ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి పంపించవలసిన చిరునామా ఒకసారి మరొకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of Andhra Pradesh, Office of the District Medical and Health Officer, Guntur నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల 2వ తేదీ వరకు మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించవలసిన చిరునామా డిఎం అండ్ హెచ్ఓ గుంటూరుకి చేరే విధంగా పంపించవలసి ఉంటుంది. వచ్చే నెల 2వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల చేరే విధంగా పంపించండి. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.